నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలో అవిద్య పచ్చయ సూక్తం గురించి చెప్పుకుందాం. అవిద్య అంటే అజ్ఞానం, పచ్చయ అంటే కారణం, అంటే అవిద్య కారణంగా అనేది ఈ సూక్తం. ఎలా భగవానుడు అవిద్య కారణంగా మిగతావన్నీ ఏర్పడతాయి అనేది చెప్తాడు. ముఖ్యంగా కొన్ని సూత్రాలలో పటిచ్చ సముపాదం గురించే చెప్పడం జరుగుతుంది. దీంట్లో కూడా అదే చెప్తాడు భగవానుడు. ఇది శ్రావస్తిలో ఉన్నప్పుడు జరిగింది. భిక్షువులను ఉద్దేశించి భగవానుడు చెప్తాడు, భిక్షువులారా, అవిద్య కారణంగా సంకారాలు, సంకారాల కారణంగా విజ్ఞానం, విజ్ఞానం కారణంగా నామరూపం, నామరూపం కారణంగా ఆరు ఆయతనాలు, ఆరు ఆయతనాల కారణంగా పస్స అంటే స్పర్శ, స్పర్శ కారణంగా వేదన, వేదన కారణంగా తృష్ణ, తృష్ణ కారణంగా ఉపాదానం, ఉపాదానం కారణంగా భవం, భవం కారణంగా జాతి, జర, మరణం, శోకం, పరిదేవనం. ఈ విధంగా సంపూర్ణ దుఃఖస్కంధం ఉత్పన్నమవుతుంది. ఇలా చెప్పినప్పుడు అక్కడ ఒకానొక భిక్షువు భగవానుడితో ఇట్లా అన్నాడు, బంతే, ఈ జరామరణాలు అంటే ఏంటి? ఈ జరామరణాలు ఎవరికి? ఈ ప్రశ్న సరైంది కాదు అని భగవానుడు అంటాడు. అంటే ఈ జరామరణాలు అంటే ఏంటి, ఈ జరామరణాలు ఎవరికి అని అడిగితే అప్పుడు భగవానుడు చెప్తాడు, జరామరణాలు అంటే ఏమిటి, జరామరణాలు ఎవరికి అన్నా లేక జరామరణాలు ఏమిటి అనేది ఒక విషయం, ఈ జరామరణాలు ఎవరికి అనేది ఇంకొక విషయం అన్నా ఎలా అడిగినా ఈ రెండింటిలో పదాలు వేరు కానీ అర్థం ఒక్కటే. జీవుడు ఇంకా ఈ శరీరం ఒక్కటే అనే దృష్టి ఉన్నప్పుడు బ్రహ్మచర్యం కుదరదు. జీవుడు వేరు, శరీరం వేరు అనే దృష్టి ఉన్నప్పుడు కూడా ఈ బ్రహ్మచర్యవాసం కుదరదు. ఈ రెండు చివరలను వదిలి తథాగతుడు జన్మ కారణంగా జరామరణాలు అనే మధ్యమ ధమ్మాన్ని ఉపదేశిస్తాడు. అంటే కొన్ని సిద్ధాంతాలలో ఇలా అనుకుంటారు, జీవుడు ఇంకా శరీరం అంటే ఈ ఆత్మ శరీరం ఉంది అనే దృష్టి అంటే శాశ్వత దృష్టి, జీవుడు లేడు, శరీరం ఉన్నంత వరకే ఉంటుంది. ఆ తర్వాత చనిపోయిన తర్వాత అది ఈ ధాతువులతో కలిసిపోతుంది. ఇది ఉచ్ఛేద దృష్టి అంటారు. అంటే చనిపోయిన తర్వాత ఇంకేమీ ఉండదు అని. కానీ భగవానుడు ఈ రెండింటిని వదిలిపెట్టాడు. శాశ్వత దృష్టి కాదు, ఉచ్ఛేద దృష్టి కాదు. కేవలం పటిచ్చ సముపాదంలో జన్మ కారణంగా జరా మరణాలు అంటే ముసలితనం, మరణం అనేది ఉన్నాయి అని మధ్యమ ధమ్మాన్ని ఉపదేశిస్తాడు. రెండు అంతాలకి వెళ్ళడు. మరి బంతే, ఈ జన్మ అంటే ఏంటి? ఈ జన్మ ఎవరికి? ఈ ప్రశ్న సరైంది కాదు అని మళ్ళీ అంటాడు భగవానుడు. జన్మ అంటే ఏంటి, ఈ జన్మ ఎవరికి అన్నా, లేక జన్మ ఏంటి అనేది ఒక విషయం, ఈ జన్మ ఎవరికి అనేది ఇంకొక విషయం అన్న ఎలా అడిగినా ఈ రెండింటిలో పదాలు వేరు కానీ అర్థం ఒకటే. జీవుడు శరీరం ఒకటే అనే దృష్టి ఉన్నప్పుడు బ్రహ్మచర్యవాసం కుదరదు. జీవుడు వేరు శరీరం వేరు అనే దృష్టి ఉన్నప్పుడు కూడా బ్రహ్మచర్యవాసం కుదరదు. ఈ రెండు చివరలను వదిలి తథాగతుడు జన్మ కారణంగా జర మరణాలు అనే మధ్యమ ధమ్మాన్ని ఉపదేశిస్తాడు. మొదట జరా మరణాలు ఎవరికి అని ప్రశ్న అడిగాడు. తర్వాత ఈ జన్మ అంటే ఏంటి అని ప్రశ్న అడిగాడు. తర్వాత అది బంతే, ఈ భవం అంటే ఏంటి, ఈ భవం ఎవరికి? భవం అంటే ఇంకొక లోకం తయారవ్వడం పుట్టుక కోసం. ఈ ప్రశ్న సరైంది కాదు. ఈ భవం అంటే ఏంటి, ఈ భవం ఎవరికి అన్నా, లేక భవం ఏమిటి అనేది ఒక విషయం, ఈ భవం ఎవరికి అనేది ఇంకొక విషయం అన్నా ఎలా అడిగినా ఈ రెండిటిలో పదాలు వేరు కానీ అర్థం ఒకటే. భవం అంటే ఏంటి, ఈ భవం ఎవరికి అన్నా, లేక భవం అంటే ఏంటి అనేది ఒక విషయం, ఈ భవం ఎవరికి అనేది ఇంకొక విషయం అన్నా ఎలా అడిగినా ఈ రెండు పదాలు అంటే రెండిటిలో పదాలు వేరు కానీ అర్థం ఒకటే. కానీ వీటిలో జీవుడు శరీరం ఒక్కటే అనే దృష్టి ఉన్నప్పుడు ఈ ప్రవ్రజ జీవితం కుదరదు, అంటే ఈ బ్రహ్మచర్య వాసం కుదరదు. జీవుడు వేరు శరీరం వేరు అనే దృష్టి ఉన్నప్పుడు కూడా ఈ బ్రహ్మచర్య వాసం కుదరదు. ఈ రెండు చివరలను వదిలి తథాగతుడు జన్మ కారణంగా జరా మరణాలు అనేది మధ్యమాన్ని ఉపదేశిస్తాడు. సో అంచేత ఈ భవానికి కారణం ఏంటి? భవానికి కారణం ఉపాదానం. మరి ఉపాదానికి కారణం తృష్ణ, తృష్ణ కారణం వేదన, వేదనకు కారణం స్పర్శ, స్పర్శకు కారణం ఆరు ఆయతనాలు, ఆరు ఆయతనాలకు కారణం ఈ నామరూపాలు. నామరూపాలకు కారణం విజ్ఞానం, విజ్ఞానానికి కారణం సంకారాలు, సంకారాలకు కారణం అవిద్య. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కారణాన్ని ఇలా మధ్యమ మార్గాన్ని ఉపదేశిస్తాడు, మధ్యమ ధమ్మాన్ని ఎవరు? భగవానుడు. అంతే ఈ సంస్కారాలు అంటే ఏంటి, ఈ సంస్కారాలు ఎవరికి? ఈ ప్రశ్న సరైంది కాదు. సంస్కారాలు అంటే ఏంటి, సంస్కారాలు ఎవరికి అన్నా లేక సంస్కారాలు ఏమిటి అనేది ఒక విషయం, ఈ సంస్కారాలు ఎవరికి అనేది ఇంకొక విషయం అన్నా ఎలా అడిగినా ఈ రెండిటిలో పదాలు వేరు కానీ అర్థం ఒకటే. జీవుడు శరీరం ఒకటే అనే దృష్టి ఉన్నప్పుడు, అంటే శాశ్వత దృష్టి, బ్రహ్మచర్య వాసం కుదరదు. జీవుడు వేరు శరీరం వేరు అనే దృష్టి ఉన్నప్పుడు కూడా బ్రహ్మచర్యవాసం కుదరదు. ఈ రెండు చివరలను వదిలి తథాగతుడు అవిద్య కారణంగా సంస్కారాలు అనే మధ్యమ ధమ్మాన్ని ఉపదేశిస్తాడు. అవిద్య ఏమాత్రం మిగలకుండా పూర్తిగా నిరోధాన్ని పొందినప్పుడు ఈ జరా మరణాలు ఏంటి, ఈ జరా మరణాలు ఎవరికి, లేదా జరా మరణాలు ఏంటి అనేది ఒక విషయం, జరా మరణాలు ఎవరికి అనేది ఇంకొక విషయం అని కానీ, లేక జీవుడు శరీరం ఒకటే అని కానీ, లేక జీవుడు వేరు శరీరం వేరు అని కానీ, యుక్తులు ఇంకా ఈ ఊగిసలాటలన్నీ కూడా తొలగిపోతాయి. మొదలు నరకబడిన తాటి చెట్టులా లేకుండా పోతాయి, మరలా పుట్టనివి అవుతాయి. ఎప్పుడు? అవిద్య పూర్తిగా తొలగిపోయినప్పుడు. అవిద్య ఏమాత్రం మిగలకుండా పూర్తిగా నిరోధాన్ని పొందినప్పుడు జన్మ ఏంటి, ఈ జన్మ ఎవరికి, లేదా జన్మ ఏమిటి అనేది ఒక విషయం, జన్మ ఎవరికి అనేది ఇంకొక విషయం అని కానీ, లేక జీవుడు శరీరం ఒక్కటే అని కానీ, లేక జీవుడు వేరు శరీరం వేరు అని కానీ, ఈ ఊగిసలాటలన్నీ తొలగిపోతాయి. మొదలు నరకబడిన తాటి చెట్టులా లేకుండా పోతాయి, మరలా పుట్టనివి అవుతాయి. ఎప్పుడు? అవిద్య పూర్తిగా తొలగిపోయినప్పుడు. అంటే అన్ని రకాల సందేహాలు అనేవి అక్కడ తీరిపోతాయి. అలాగే పూర్తిగా ఈ ఉపాదానానికి సంబంధించినవి తృష్ణ ఏంటి, వేదన ఏంటి, స్పర్శ ఏంటి, ఆరు ఆయతనాలు ఏంటి, నామరూపాలు ఏంటి, విజ్ఞానం ఏంటి, ఇవన్నీ కూడా ఎప్పుడు తీరిపోతాయి? ఎప్పుడైతే అవిద్య తొలగిపోతుందో అప్పుడు.
అవిద్య ఏమాత్రం మిగలకుండా పూర్తి నిరోధాన్ని పొందినప్పుడు ఈ సంస్కారాలు ఏంటి, ఈ సంస్కారాలు ఎవరికి, లేదా సంస్కారాలు ఏంటి అనేది ఒక విషయం, ఈ సంస్కారాలు ఎవరికి అనేది ఒక విషయం. ఇంకా జీవుడు శరీరం ఒకటి అని కానీ, లేక జీవుడు వేరు శరీరం వేరు అని కానీ, ఇటువంటి ఊగిసలాటలన్నీ తొలగిపోతాయి. మొదలు నరకబడిన తాటి చెట్టులా లేకుండా పూర్తిగా పోతాయి, మరలా పుట్టనివి అవుతాయి. సో ఈ విధంగా అవిద్య ఎప్పుడైతే తొలగిపోతుందో మిగతావన్నీ కూడా అన్నీ పోతాయి. మనం చేయాల్సింది ఏంటంటే ఈ శాశ్వతవాదము ఇంకా ఉచ్ఛేదవాదం ఈ రెండింటిని వదిలిపెట్టి కేవలం జరుగుతున్న దాన్ని, మన శరీరంలో మన మనసులో జరుగుతున్న దాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూస్తూ ఉండాలి. ఇంకొక సందర్భంలో భగవానుడు ఇలా చెప్తాడు, నీది కాదు ఇది అనే భావాన్ని ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలి అన్నది చెప్తాడనమాట. భిక్షువులారా, ఈ శరీరం మీది కాదు, ఇతరులది కూడా కాదు. దీన్ని పురాతన కర్మను అనుభూతి చెందడానికి ఉద్దేశింపబడి చేతన వలన అంటే విజ్ఞానం వలన సిద్ధపరచిన అంటే సిద్ధపరచబడిన దానిలాగా చూడాలి. అక్కడ భిక్షువులారా, శృతవంతుడైన చక్కగా విన్న అర్య సావకుడు పటిచ్చ సముపాదాన్ని మూలం నుండి చక్కగా చింతన చేస్తారు. ఇది ఉంటే ఇది కలుగుతుంది, ఇది ఉత్పన్నం కావడం వలన ఇది ఉత్పన్నమవుతుంది, ఇది లేకపోతే ఇది ఉండదు, ఇది నిరోధాన్ని పొందితే ఇది నిరోధాన్ని పొందుతుంది. ఎలా అంటే అవిద్య కారణంగా సంకారాలు, సంకారాల కారణంగా విజ్ఞానం. సో ఇలా ఏదైతే లింక్ ఉందో అది. సో ఈ విధంగా సంపూర్ణ దుఃఖస్కంధం ఉత్పన్నమవుతుంది. విరాగం వలన అవిద్య ఏమాత్రం మిగలకుండా నిరోధాన్ని పొందినప్పుడు ఈ సంస్కారాల నిరోధాన్ని పొందుతాయి. అప్పుడు సంస్కారాల నిరోధం వలన విజ్ఞానం నిరోధాన్ని పొందుతుంది. ఈ విధంగా దుఃఖస్కంధం పూర్తిగా నిరోధాన్ని పొందుతుంది. అంచేత ఒక కారణం ఉంది చేతే ఇది ఉంది, ఆ కారణం లేకపోతే ఇది ఉండదు. అంటే అవిద్య ఉంది కాబట్టి సంస్కారాలు ఉన్నాయి, సంస్కారాలు ఉన్నాయి కాబట్టి విజ్ఞానం ఉంది, విజ్ఞానం ఉంది కాబట్టి నామరూపాలు ఉన్నాయి. సో ఒకటి లేకపోతే ఇంకొకటి ఉండదు. ఈ కారణాన్ని తెలుసుకొని దాని పట్ల నిరోధాన్ని పొందితే మిగతా విషయం ఉండదు. అంచేత పుట్టుకకు కారణం అవిద్య. అవిద్య పూర్తిగా అంతమైతే ఇంకొక శరీరాన్ని తయారు చేసుకునే శక్తి ఉండదు. దేనికి? విజ్ఞానానికి. సో అంచేత అంటే విజ్ఞానమే ఉండదనుకోండి. అక్కడ మూడు కారణాలు మనం పుట్టడానికి. ఒకటి ఏంటంటే కర్మ విపాకం, పూర్వకర్మ విపాకం, అవిద్య, తృష్ణ. ఎప్పుడైతే అవిద్య తృష్ణ తొలగిపోతుందో కర్మ విపాకానికి దానంతటా అదే ఇంకొక శరీరాన్ని తీసుకునే శక్తి ఉండదు. అంచేతనే అర్హంతులు ఈ జన్మతోటే వాళ్ళ శరీరాన్ని వదిలిపెడతారు, అంటే అర్హంతులైన తర్వాత. సో అర్హంతులైన తర్వాత ఎక్కడికి వెళ్తారు అంటే దానికి సపరేట్ లోకం అంటూ ఏమీ లేదు. ఇంకా మళ్ళీ పుట్టడం అనేది ఉండదు. పుట్టడం వల్లే కదా ఈ దుఃఖం అంతా కూడా, ముసలితనం, చావు, ఇవన్నీ కూడా పుట్టడం వల్లనే జరుగుతుంది. సో మళ్ళీ ఇంకొక పుట్టుక ఉండకూడదు అనుకుంటే ఆ విద్య తృష్ణను పూర్తిగా అంతం చేయాలి. ఇది ఈరోజు ప్రవచనం.